జై భీమ్, జై భారత రాజ్యం. ఇక్కడ కొద్ది నిమిషాలు మాత్రమే మాట్లాడదాం. కాకపోతే ఒక సోల్ ఆత్మ గురించి రెండు మాటలు మాట్లాడుకుంటే మనకి సత్యం ఏంటో అర్థమైంది. మొఘల్ సామ్రాజ్యం మీద మనకి భారతదేశంలో, ప్రపంచంలో రెండు ముఖాలు కనిపిస్తూ ఉంటాయి. మొఘల్ డైనాసిటీ చాలా పెద్ద ఆధిపత్య సామ్రాజ్యం అని, అదే మొఘల్ డైనాసిటీ మీద అద్భుతమైన పరిపాలన, మానవీయ పరిపాలన చేశారు మొఘల్ సామ్రాజ్యాన్ని అని దాని మీద రెండవ అభిప్రాయం కూడా ఉంది. మరి మొఘల్ సామ్రాజ్యానికి మానవీయ కోణం ఇచ్చింది ఎవరు? మొఘల్ రాజులకే మానవత్వ పరిపాలనని అందించిన గురువు ఎవరు అంటే ఒక చర్మకార కులంలో పుట్టిన సంత్ రవిదాసే మొఘల్ సామ్రాజ్యానికి గురువు. మరి ఇప్పుడున్న రాజ్యానికి ఇంత గొప్ప వర్గీకరణ, సామాజిక న్యాయ సూత్రం అమలు చేసే జ్ఞానోదయం ఈ రాజ్యానికి ఇచ్చింది ఎవరు అంటే ఆ సంత్ రవిదాస్ శిష్యుడైన దామోదర్ రాజ నరసింహ. మాకు ఇక్కడ ఎవరినీ పొగడాల్సిన అవసరం లేదు, మేము ప్రజా ఉద్యమ నాయకులం. కానీ మా జాతి తరఫున, మన జాతి తరఫున అంబేద్కర్ చెప్పినట్టుగా మా ప్రతినిధి మీరు రాజ్యంలో. దామోదర రాజనరసింహ గారు ఈ వర్గాల ప్రతినిధి ఈ రాజ్యంలో. కాబట్టి వంద శాతం ఈ ప్రజలకి న్యాయం చేయాల్సిన, ధర్మం చేయాల్సిన బాధ్యత కలిగిన పాత్రలో మీరుండి ఈ షెడ్యూల్ క్యాస్ట్ వర్గీకరణ అనేటువంటి అపరిష్కృతంగా ముప్పై ఏళ్లుగా, నలభై ఏళ్లుగా, యాభై ఏళ్లుగా అవసరమైతే నానుతున్నటువంటి ఈ సమస్యని పరిష్కరించే మార్గాన్ని, నిపుణతని చూపించినటువంటి దామోదర రాజనరసింహ గారు తనకి అంబేద్కర్ ఏదైతే షెడ్యూల్ క్యాస్ట్ నుంచి కొన్ని అసెంబ్లీ నియోజకవర్గాలకి ప్రతినిధులుగా రిజర్వేషన్ ఏర్పాటు చేసి ఆ ప్రాతినిధ్యంతో ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మంత్రులుగా ప్రతినిధులైన వాళ్ళు తమ జాతి యొక్క భవిష్యత్తుని కూడా చూడమని అంబేద్కర్ ఎన్నుకున్న నియోజకవర్గం నుంచి దామోదర్ గారు ఎమ్మెల్యే అయి, మంత్రి అయి తన సంపూర్ణమైన బాధ్యతని వర్గీకరణ ద్వారా న్యాయం చేసినందుకు అభినందనలు. అభినందన చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు రెండు రకాల ఉద్యమాలు జరుగుతున్నాయి. ఇదేమో వర్గీకరణ ఉద్యమం, బయటేమో వశీకరణ ఉద్యమం. వచ్చిన సావు అది. అసలు వశీకరణ అంటే మిత్తు, వశీకరణ అంటే మిత్తు, అబద్ధం, సత్యం ఉండదు, న్యాయం ఉండదు. అదేం వశీకరణ, ఇదేం వర్గీకరణ, ఎట్లా పాడైంది మరి? ఎందుకంటే మనం సత్యాన్ని అర్థం చేసుకోకపోతే మానవ దేహానికి విలువే లేదు, జీవితానికి అర్థమే లేదు. ఏదో ఒక ఆత్మ సంఘర్షణ, ఒక అంతర్లీన భూకంపం, సత్యం దగ్గరికి చేరాలనే ప్రళయం ఆత్మలో సంఘర్షణ జరగబట్టే.